త్రే నమః. నా పేరు దొరల కృష్ణయ్య, గ్రామం బిజ్వారు. నేను పూర్తి సమయ కార్యకర్తని ధర్మజాగరణ. అంటే ధర్మజాగరణ ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా మన ధర్మంలోకి వెళ్ళి క్రైస్తవం కానీ ఇస్లాంలకు కానీ వెళితే వాళ్ళని పునరాగమనం చేయడం మా యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం ప్రకారమే ఈ యొక్క ఇప్పటికీ ఒక 200 కుటుంబాలు వాపసు తీసుకురావడం జరిగింది. దూరేపల్లిలో ఒక 100 కుటుంబాలు, మంతన్గోడ్లో ఒక 5 కుటుంబాలు, ధన్వాడలో ఒక కుటుంబము, కురుమూర్తిలో ఒక 5 కుటుంబాలు, ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా మంది కూడా వస్తున్నారు. అంటే ఇక్కడ స్వామీజీ శాంతానంద స్వామీజీ ఈ యొక్క కార్యక్రమం నేను వాట్సాప్ గ్రూపులో చూసి వచ్చాను. ఇంతకుముందు కూడా ఒక కార్యక్రమం ఉండే, అక్కడ పూర్తి చేసి శిశు మందిర్ దగ్గర అది పూర్తి చేసుకొని ఇక్కడ వచ్చాను. లేట్ అయింది, క్షమించాలి. ఇక్కడ రావాలని అనుకున్నాను కానీ అంటే ఈ యొక్క కార్యక్రమం చాలా నాకు మనసు ఆనందమైంది. ఏంటంటే ఒక స్వర్గంలో జరుగుతున్నట్లుగా ఇక్కడ నిర్వహిస్తున్న కమిటీ సభ్యులకు నేను అందరికీ కూడా అభినందనలు, నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే స్వామీజీ వారు గొప్పవారు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఏ విధంగా నిర్వహిస్తున్నాడో అందరిని దగ్గరుండి మీతో నిర్వహిస్తున్నారని నేను చాలా ఆనందపడుతున్నాను, సంతోషపడుతున్నాను. ఎందుకంటే వారు ఏమాత్రము ప్రతిఫలాపేక్ష లేకుండా చేస్తున్నారు. ఎందుకంటే కమిటీని ఉంది కాబట్టి ఈ కమిటీ ప్రకారమే నిర్వహణ జరుగుతుంది కాబట్టి ఇందులో ఎలాంటి ఈ సమాజంలో జరిగేటివి ఏంటంటే మఠాలలో జరిగేటి చాలా మఠాలు ఉంటాయి, కానీ ఆ కుటుంబ సభ్యులే వాళ్ళే ఉంటారు. కానీ ఇక్కడ అందరూ కమిటీ చాలా స్వచ్ఛ, అందరూ నిస్వార్థ పరుతులు వాళ్ళ యొక్క సమయాన్ని వేచించి ఈ యొక్క నిర్వహణ చేస్తున్నారు. ఇక్కడ ఏసీ రూమ్లో ఈ యొక్క కార్యక్రమాలు పెట్టడం అంటే చాలా కష్టపడుతున్నారు అందరు కూడా. అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి మా గ్రామంలో కూడా ఉన్నది, కానీ కుటుంబ సభ్యులే ఉన్నారు, కానీ దాన్ని ఏం తెలియదు. కానీ ఇక్కడ మీరే ఉన్నారు కాబట్టి స్వామీజీ చాలా ఈ యొక్క కార్యక్రమం ఇట్లాంటివి చూసి నేర్చుకోవాల్సిన సంస్థలు, పీఠాలు చాలా ఉన్నది. ఇది ఆదర్శం అని మొదటిది ఇంచుమించు మొదటి సంస్థానం అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా చాలా తిరుగుతుంటాను, ప్రాంతమంతా తిరుగుతుంటాను. కానీ ఈరోజు మీ ఆధ్వర్యంలో జరుగుతుందంటే చాలా ఆనందం, సంతోషం. కాబట్టి పేరు పేరున మాతలు ఇక్కడ అధిక సంఖ్యలో, మనకంటే అధిక సంఖ్యలో మాతలు ఉండారంటే అది నిస్వార్థంగా శాంతంగా జరుగుతుందని చెప్పి అందరూ కూడా ఆధ్యాత్మికంలో దించినందుకు అందరిలో narayanpet ఒక స్వర్గంగా, స్వర్గం అంటే ఎక్కడో లేదు, ఇక్కడనే ఉందని చెప్పి మరి ఈరోజు నిత్య అన్నదానం ఎక్కడన్నా జరుగుతుందంటే ఈ narayanpet లోనే. ఎంతో గురుకు ఈరోజు ఎంతో గ్రామాల వాళ్ళు వచ్చి ఈరోజు స్వచ్ఛమైన మరి ఈరోజు మరి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందులో మరి నేను కూడా 2-3 సార్లు ఇక్కడ భోజనం చేశాను, ఆనందపడ్డాను, సంతోషపడ్డాను. ఎందుకంటే ఎలాంటి అన్నదాన కార్యక్రమం అంటే అది చెప్పలేని విధంగా మన ఇంట్లో కూడా ఇలాంటి ఆనందం అయిన భోజనం దొరకదు, ఇక్కడ జరుగుతుంది. కాబట్టి.